హై ఫ్రెండ్స్, చాలామంది ఈ రోజుల్లో బయట కాంపిటీషన్ చూసి నిరుత్సాహపడుతున్నారు. మనం జాబ్ కొట్టలేము, గవర్నమెంట్ జాబ్ కొట్టలేము, ప్రైవేట్ జాబులు కష్టంగా ఉన్నాయి అని చెప్పి చాలామంది అనుకుంటారు కదా. కానీ ఈ ఎండల్లోకి వచ్చి పనులు చేసేటప్పుడు అనిపిస్తుంది, ఎట్లా కట్ల మనం ప్రయత్నించి జాబ్ కొడితేనే బాగుంటుంది, లేదంటే ఈ లైఫ్ మన వల్ల కాదు, ఈ పంటల్లో లాభం ఎంత వస్తుందో తెలియదు కానీ ఒళ్ళంతా ఓనం అవుతుంది, ఎండలు బాగా వస్తున్నాయి, ఎండలో మనం పని చేయలేమని చెప్పి అప్పుడు మనకు జ్ఞానోదయం అవుతుంది. ఫ్రెండ్స్, నేను చెప్తుంది ఏంటంటే వ్యవసాయం చాలా కష్టం. ఎందుకంటే సంవత్సరం మొత్తం కష్టపడి వాళ్ళు పనులు చేసుకొని ఒళ్ళు ఓనం చేసుకుంటే వాళ్ళు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వస్తుందో రాదో తెలియదు. అలా వచ్చినా కానీ వాళ్ళ అప్పులు తీరుతాయో తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ అప్పు ఉంటుంది. అప్పు తీరాలంటే వాళ్ళ కష్టాలు తీరాలంటే ఆ పంటకు తగ్గట్టుగా గిట్టుబాటు ధర ఉండాలి. ఆ ధర ఉండాలంటే రాజకీయ నాయకుల మీద ఆధారపడి ఉంటుంది ఒక్కోసారి. ఇదంతా మన రైతన్నల కర్మ. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో జాబులు చేయడం, అదే జాబులు రావటం, జాబులు కొట్టడం కష్టం అనుకునే వాళ్ళు దయచేసి బయటకు వచ్చి రైతులు పడే కష్టాలను అర్థం చేసుకొని వాళ్ళ కష్టాల ముందు మన కష్టాలు ఎంత అని మనకు మనలో మనం ఆలోచించుకొని దయచేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి బాగా ప్రిపేర్ అయ్యి జాబులు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. జై హింద్.